ఇప్పుడు తమకు చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్ని చెప్పడం జరిగింది sir. S C, S T, B C hostels మూడు డిపార్ట్మెంట్లు అందరూ కూడా నిన్న రీఓపెన్ కావాల్సింది, నిన్న ఈ రోజు కూడా హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది సార్. ఒకవేళ మనకు ఎక్కడైనా కూడా అలాంటి బిల్డింగ్స్ ఉంటే వాళ్ళందరినీ కూడా ఆల్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ మరియు
దాదాపు నైన్టీ విలేజెస్ ఫిషర్మెన్ విలేజెస్ ఉన్నాయి సార్. ఇరవై తొమ్మిది ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ ఉన్నాయి. దాదాపు ఒక వెయ్యి మెగా మోటరైజ్డ్ బోట్స్, ఒక నాలుగు వందలు మామూలు కంట్రీ బోట్స్ ఉన్నాయి సార్, ట్రెడిషనల్ బోట్స్. సో ఈ పద్నాలుగు వందల బోట్స్ ను ఆ ఫిషర్మెన్స్ అందరినీ కూడా సముద్రంలోకి వెళ్లకుండా ఒడ్డుకు తీసుకోవడం జరిగింది సార్. ఏ బోట్ కూడా ఏ ఫిషర్మెన్ కూడా మనకు సముద్రంలో లేదు సార్. అదేవిధంగా కొన్ని చోట్ల వల్నరబుల్ విలేజెస్ కూడా గుర్తించడం జరిగింది.
అట్లాగే పవర్ సప్లై ఇంటరప్షన్ ఏమన్నా ఉంటే వెంటనే వ్యాక్సిన్ని నియర్ బై సిహెచ్సి కానీ లేదా డిస్ట్రిక్ట్ ఈ ఇమ్యునైజేషన్ ఆఫీసర్ ఆఫీస్ కానీ తరలించమని చెప్పాం సార్. అట్లాగే ఈ వరదల వల్ల కానీ పాములు తేళ్లు బయటకు వచ్చి ఒకవేళ స్నేక్ బైట్స్ అవి ఉంటాయని వాటికి డ్రగ్స్ అన్ని రెడీ చేసుకున్నాం సార్. అట్లాగే పాట్ క్లోరినేషన్ కు క్లోరిన్ టాబ్లెట్స్ కానీ ప్రతి ఒక్క పిహెచ్సిలో ఉన్నాయి సార్. అట్లా.
అంటే మూడు వేల తొమ్మిది వందల పదమూడు హెక్టేర్లు క్రాప్స్ అయితే మనకి నూట తొంభై ఐదు హెక్టేర్లలో క్రాప్ అనేది హార్వెస్ట్ అయిపోయింది. బ్యాలెన్స్ మనకి నూట తొంభై ఐదు హెక్టేర్లు క్రాప్ హార్వెస్ట్ అయిపోయిందండి. స్టాండింగ్ ఇప్పుడు మూడు వేల ఏడు వందల పద్దెనిమిది హెక్టేర్లు ఉంది. అదేవిధంగా కొర్ర విషయానికి వచ్చినట్లయితే రెండు వేల నాలుగు వందల ఇరవై హెక్టేర్లకు గాను డెబ్బై ఆరు హెక్టేర్లు మాత్రమే స్టాండింగ్ ఉందండి. మిగతాది.
మీరు.
థర్టీ బ్యాచెస్ తోటి ఓ త్రీ హండ్రెడ్ మెంబర్స్ లేబర్ తోటి కాంట్రాక్ట్ లేబరు, అలాగే జనరేటర్స్ ఒక పది ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాం మేడం గారు. అలాగే కంట్రోల్ రూమ్స్ అన్ని డివిజన్స్లో ఏర్పాటు చేసాం. అలాగే సెంట్రల్ ఆఫీస్లో కంట్రోల్ రూమ్ పెట్టాం, దానికి టైం టు టైం రిపోర్టింగ్. ఇప్పటివరకు అయితే డ్యామేజ్ ఏమి రిపోర్ట్ కాలేదు మేడం గారు. జస్ట్ రెయిన్ కాబట్టి, గాలి లేదు కాబట్టి డ్యామేజ్ ఏమి రిపోర్ట్ కాలేదు. అలాగే డిపార్ట్మెంట్ వెహికల్స్ అన్నీ డీజిల్ ఫిల్ చేసి రెడీగా పెట్టుకున్నాం.
సార్ ముఖ్యంగా భాగ్యనగర్ నాలుగవ లైన్, మూడవ లైన్ ఇట్లా మునిగాయి సార్. రెడ్డి హాస్టల్ దగ్గర కూడా ఇలాంటి ఎంక్రోచ్మెంట్స్ ఉంటే ఆ పైప్స్ అన్ని కూడా తొలగించేసి క్లియర్ చేయడం జరిగింది సార్. తర్వాత ఒకటి క్విక్ రెస్పాన్స్ టీమ్ అని ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ తో నైట్ అంతా మా మున్సిపల్ ఆఫీసులో ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకున్నాం సార్. నైట్ ఎక్కడ ఏ ఇష్యూ వచ్చినా కూడా ఈ క్విక్ రెస్పాన్స్ టీమ్ ఆ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అటెండ్ అయ్యేటట్టుగా ఒకటి ప్లాన్ చేసుకున్నాం సార్. తర్వాత ఈ మెటీరియల్ అంతా కూడా మనకు కావాల్సినటువంటి మెయిన్ మెటీరియల్ సిద్ధం చేసుకున్నాం సార్. ఆరు జేసీబీలు, ఒక chain mounted two twenty excavator కూడా రెడీగా ఉంది సార్. ఆరు గల్ఫర్ మిషన్స్, వాటర్ ఎక్కడైనా క్లియర్ చేయాల్సి ఉంటే గల్ఫర్ మిషన్స్ కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం సార్. అట్లాగే చెట్లు ఇల్లు పడితే వెంటనే క్లియర్ చేయడానికి టూ పవర్ సాల్ కట్టర్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం సార్.
చేసుకున్నాం ma'am. Control room twenty four by seven work చేస్తుంది మ్యామ్. ఆ కంట్రోల్ రూమ్ కి సంబంధించి వైడ్ పబ్లిసిటీ ఇవ్వడం జరిగింది మ్యామ్. అలాగే ఆల్ ఫైవ్ మండల్స్ లో నెక్స్ట్ టెన్ డేస్ లో డెలివరీ ఉన్నటువంటి ప్రెగ్నెంట్ ఉమెన్ ని with the help of health department మేము షిఫ్ట్ చేయడం జరిగింది మ్యామ్. అందులో కొంతమంది నిన్న డెలివరీ కూడా అయ్యారు మ్యామ్.
అలాగే ఆల్ రిలీఫ్ సెంటర్స్ లో మేము sanitation with the help of Panchayat Raj department.
Local public representatives తోటి ఏ ఏరియాలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫ్లడ్స్ గురించి కూడా ఒక్కసారి వాళ్ళతో ఇంటరాక్ట్ అయితే మీకు కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. దానివల్ల కొంచెం ప్రివెంటివ్ మెజర్స్.
సో దాన్ని బ్రీఫ్ గా అందరికీ కూడా మళ్ళీ ఒకసారి రీఇటరేట్ చేస్తున్నాను. ఇప్పుడైతే డిఎంహెచ్ఓ పిహెచ్సి వైజ్ మీకున్న medicines availability, especially antivenom medicines ఏముందో ఆ లిస్ట్ ఇక్కడ మీరు ఇవ్వాలి. అదే విధంగా మెడికల్ క్యాంప్ ఎక్కడెక్కడ అరేంజ్ చేసి ఉన్నారు యాజ్ ఆఫ్ now, ఇంకా ఎక్కడెక్కడ అరేంజ్ చేయడానికి మీ ప్లాన్ ఉంది, అది కూడా మీరు ఇక్కడ వెంటనే కంట్రోల్ రూమ్ కి ఇవ్వాలి. అదే విధంగా మీ దగ్గర ఉన్న లిస్ట్ ఆఫ్ సిక్ పీపుల్ అంటే habitation wise old age people, single old age people ఉన్నది. ఈ డేటా అనేది పంచాయత్ సెక్రటరీ దగ్గర ఉంటుంది, తహసీల్దార్ దగ్గర, మీ దగ్గర ఒక కన్సల్టెడ్ డేటా అనేది మీ దగ్గర ఉండాలి. So time to time you have to coordinate with your medical officers. అక్కడ ఫీల్డ్ లెవెల్లో ఏఎన్ఎంస్, ఆశాస్, మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారా లేదా, వెళ్తున్నారా, ఇవి అన్ని కూడా as an H O D you have to take care of all these things. So ఇది విత్ రెస్పెక్ట్ టు డిఎంహెచ్ఓ. అదేవిధంగా ఏపీసీపీడీసీఎల్ మీరు మీ డిపార్ట్మెంట్ పరంగా అన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. దాంట్లో ఒక అడిషన్ పాయింట్ మినిస్టర్ సార్ చెప్పినది, మీకు రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏదైతే తయారు చేస్తున్నామో అన్నింటి కూడా జనరేటర్స్ అనేది మీరు ఏర్పాటు చేయాలి వెంటనే. As of now five open లో ఉంది, అక్కడ కూడా ensure that you are arranging the generators. ఎటువంటి డిసీజెస్ రాకుండా ప్రివెంటివ్ మెషర్స్ పోస్ట్ డిసాస్టర్ మీరు చేయాలి. టైం బీయింగ్ ఇప్పుడైతే ఇప్పుడు రిలీఫ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ మీరు శానిటేషన్ ఎన్షూర్ చేసుకోవాలి డిపిఓ. సో అదే విధంగా S C R W S, S C R W S water testing చేస్తున్నారు, బట్ ఫోకస్ గా మీరు ఇప్పుడు చేయాల్సినది మనకు ఓపెన్ చేసిన రిలీఫ్ సెంటర్స్ లో అక్కడ మనం ప్రొవైడ్ చేస్తున్న వాటర్ అట్మోస్ట్ మీరు టెస్ట్ చేసే ఇవ్వాలి. సో ప్రతిరోజు సపరేట్ రెండు రిపోర్ట్స్ రావాలి. ఓవరాల్ ఇన్ జనరల్ మీరు వాటర్ టెస్టింగ్ రిపోర్ట్ చేస్తున్నారు, ఆ రిపోర్ట్. అదే విధంగా మనం ఓపెన్ చేసిన రిలీఫ్ సెంటర్స్ లో ప్రతిరోజు మీరు వాటర్ టెస్టింగ్ చేసి రిపోర్ట్ అనేది మీరు పంపాలి.
అందరికీ నమస్కారం అండి. తుఫాను వరదలు హెచ్చరిక వచ్చినప్పటి నుంచి కూడా జిల్లా యంత్రాంగం కోఆర్డినేషన్ సెంటర్ ఏర్పాటు చేయటం, కమాండ్ కంట్రోల్ రూము, అదేవిధంగా దీన్ని ఎదుర్కోవడంలో చేసినటువంటి సన్నాహకాలు సంతృప్తికరంగా ఉన్నాయి. ఈ సందర్భంగా కలెక్టర్ గారిని, జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా నేను అభినందిస్తూ, ఇప్పటివరకు వర్షం జిల్లాలో పదహారు మండలాల్లో ఎనభై సెంటీమీటర్లకి ఎనభై మిల్లీమీటర్ల పైనే వర్షపాతం నమోదైంది. అయినా ఇంకా కొన్ని ప్రాంతాల్లో, పశ్చిమ ప్రాంతాల్లో
మనకు వచ్చిన average sir fifty two.
average rainfall fifty two point three mm వచ్చిందండి. ఇది ఇంతకుముందు ఏదైతే ప్రాంతాల్లో వర్షం బాగా అవసరం ఉందో, వర్షాభావ ప్రాంతాల్లో, ఆ ప్రాంతాల్లో ఈ వర్షం కూడా ఉపయుక్తంగా ఉంది ఇప్పటివరకు. ఇక నుంచి కూడా ఉన్నటువంటి పంటలు ఏవైతే సాగులో ఉన్నాయో అవి నష్టపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. సంబంధిత అధికారులందరూ కూడా రైతుల్ని అప్రమత్తం చేయాలి, అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇంతేకాకుండా ఇక్కడ నుంచి జరిగే వాటిల్లో ప్రమాదాలు, వాగులు, వంకలు, చిన్న చిన్న కాలువలు వాటి స్థాయికి మించి ప్రవహించే జరుగుతున్నాయి. ఈ సందర్భంగా పోలీస్ శాఖ వాళ్ళు కూడా ఎక్కడైతే ఈ రోడ్డు క్రాస్ చేసే దగ్గర వాళ్ళ సిబ్బంది ద్వారా అప్రమత్తంగా ఉండి ఎవరు కూడా ప్రాణాలు కోల్పోకుండా, నది దాటకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా నేను కలెక్టర్ గారికి కూడా ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, వీఆర్ఎస్ అండ్ మహిళా పోలీసులు ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళని సేవలు కూడా ఉపయోగించుకొని, ఎందుకంటే ఒక వ్యక్తే పూర్తి స్థాయిలో అక్కడ డ్యూటీ చేయడం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి బోత్ సైడ్స్ రివర్స్కి రెండు విలేజెస్ ఉంటాయి, రెండు వైపుల నుంచి కూడా వాళ్ళు కొంచెం హెచ్చరికలు చేసి షిఫ్ట్ వారీగా పెట్టుకొని మానిటర్ చేసుకోవడం అవసరం ఉంది. అది మన అటువంటి వాటిని కూడా మన వాళ్ళు గుర్తించారు. వీటి గుర్తింపుల్లో లోకల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ప్రజల సహకారం తీసుకోవాల్సిన వాళ్ళు తెలియజేసుకుంటూ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళ శాఖల వారీగా తీసుకునే దానిలో ఉంటే మనకు అల్టిమేట్ గోల్ ఒకటి, ప్రజలకి ఏ ఒక్క వ్యక్తికి కూడా ప్రాణాపాయ పరిస్థితులు రాకూడదు, అవకాశం ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు రక్షించాలి. రెండోది ఆస్తి నష్టాన్ని కూడా మనం శక్తి ఉన్నంత వరకు మన చేతనైనంత వరకు నష్టపర నష్టపోకుండా కూడా చూసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయి. ఈ విధంగా చేసుకోవడానికి మన సిబ్బంది, మన అధికారులందరూ కూడా చెప్తా ఉన్నారు. నిన్ననే ముఖ్యమంత్రి గారు అధికారులతోటి మంత్రులతోటి కలిసి టెలికాన్ఫరెన్స్లు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా రియల్ టైం గవర్నెన్స్ నుంచి కూడా ఎప్పటికప్పటికి ఆదేశాలు ఇస్తూ ఏ ఏమేమి చర్యలు తీసుకున్నారు, ఎక్కడ ప్రమాదాలు అనేవి తెలియజేస్తున్నారు. ప్రజలకు కూడా మనకి డిజాస్టర్ గురించి అలర్ట్ మెసేజ్ కూడా పంపిస్తూ ఉన్నారు. వీటన్నిటి ఉద్దే ఉద్దేశం ఒకటి, వీలైనంత వరకు నష్టాన్ని తగ్గించుకునే విధంగా ఉన్నారు. మన వాళ్ళందరూ కూడా ప్రిపేర్డ్గా ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఇంకొకటి ఎప్పుడైతే ఒకటి తెలియజేస్తున్నాను. ఎప్పుడైతే ఒక అలార్మ్ వస్తుందో, ఈ ప్రాంతాల్లో వరదలు వస్తాయి, సైక్లోన్ వస్తాయినప్పుడు మనం కన్సర్న్ డిపార్ట్మెంట్ కన్సర్న్ డేటాని రెడీమేడ్గా ఉంచుకున్నట్లయితే అది రెడీమేడ్గా చేసుకొని జిల్లా అధికారానికి, అడ్మినిస్ట్రేటివ్కి ముందుగా ఇవ్వాలి. ఈ దానికి ఎప్పుడైతే మనం రెడీమేడ్గా ఉండాలి. సో ఇది కూడా స్టాండర్డ్ ప్రోటోకాల్. డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఉండేటువంటి కూడా మనకున్న స్టాండర్డ్ ప్రోటోకాల్కి జరిగేటువంటి పరిణామాల నుంచి కొత్తగా మనం యాడ్ చేసుకుంటాం. ఇప్పుడు డెలివరీ వాళ్ళు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, అదేవిధంగా పశువులు కావచ్చు, ఇది వీటి ఎవరికి కూడా నష్టపరం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఇందాక ఆక్వాలో మనం ఇవన్నీ కూడా పంటకి ప్రజెంట్ వర్షాల వల్ల డ్యామేజ్ అయ్యే క్రాప్స్ కూడా కాపాడుకోవాలి.
అదేవిధంగా సిద్ధపడ్డారు. పూర్తిగా ఈ రెండు రోజుల్లో కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలను కూడా చిన్న చిన్న వాగులే మన ప్రాంతాల్లో వాగులు అనుకోవద్దు. సడన్గా ఉదయం నుంచి కురిసిన వర్షాల వల్ల ఒక ఫ్లాష్ ఫ్లడ్ వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. రెండోది పోలీస్ డిపార్ట్మెంట్ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది మైక్ అనౌన్స్మెంట్ చేయొచ్చండి. ఎక్కడైతే రోడ్డు ప్రమా దాటి నీళ్లు ప్రవహించే ప్రాంతాలు ఉన్నాయో ఆ రెండు వైపులా గ్రామాల్లో కూడా అది వాగులు పొంగుతున్నాయి, మీరు ద దయచేసి దాటొద్దు అనేటువంటిది మనం డిఫరెంట్ మోడ్లో ప్రజలకి అవగాహన కల్పించమని కోరుకుంటూ ఈ దీన్ని మనం సమర్థవంతంగా ఎదుర్కోవడానికి సన్నద్ధంగా ఉన్నారు అనే విషయాన్ని కూడా మీరు తెలియజేసిన చోట్ల గుర్తించారు. ఇంకా ఒకటి అరా ఏదైనా మిస్ అవ్వకుండా ఆ స్థానికంగా ఉన్నటువంటి గ్రామాల నుంచి కూడా మనం మెసేజ్ తెప్పించుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏ చిన్న దాన్ని కూడా మేము అదొక ప్రీ గతంలో మీ ఏదైతే పొంగి పొరలించే ప్రాంతాలు, ఎక్కడైతే ప్రాణ నష్టాలు జరిగిన ప్రాంతాలు వాటన్నిటి కూడా హై అలర్ట్ కింద పెట్టుకున్నారు. పోలీసు, రెవెన్యూ సిబ్బంది మెసేజ్ హెచ్చరికలు చేశారు. రెండోది కాపలాలు కూడా ఉంటున్నారు ఆ ప్రాంతాల్లో.
సార్, ఈ లైవ్లీహుడ్ సంబంధించి మత్స్యకారులు కానీ చిన్న చిన్న రోజువారీ కూలీలు వాళ్ళకి రిలీఫ్ ఏమైనా ఉందా? ఎందుకంటే పనులు ఆగిపోయినాయి వాళ్ళకి, వేటకు కానీ ఇలాంటి.
అది రెండు వేల పంతొమ్మిదికి ముందు మత్స్యకారులకు వేటకెళ్ళొద్దన్న సమయంలో వరదల్లో రెండో విధంగా రిహాబిలిటేషన్ సెంటర్లో ఉన్నప్పుడు మేము వాళ్ళకి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నాం. ఆ తర్వాత గత ప్రభుత్వంలో వాటిని రద్దు చేస్తున్న అది వాటిని పట్టించుకోలేదు. ఇప్పుడు మొన్న విజయవాడ ఫ్లాట్కి ఇచ్చిన ఇప్పుడే కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. వాటి తీసుకొని మనం అటువంటిది కూడా మా ప్రభుత్వం మానవత్వంతో అదేవిధంగా అందరికీ అందుబాటులో ఉన్నది. నేను ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తాను. ఇవన్నీ కూడా ఏర్పాటు మేము చర్య తగిన చర్యలు తీసుకుంటాం. అంటే ఇప్పుడు ఈ రోజు ఉన్నటువంటి రెయిన్ఫాల్ తీసుకుంటే సింగరాయకొండ, నాగులుప్పలపాడు, ఒంగోలు, పొన్నలూరు, టంగుటూరు, జరుగుమల్లి, కొండేపి, కొత్తపట్నం, సిఎస్పురం ఇవన్నీ కూడా హండ్రెడ్ అబో ఎంఎం పైనే వర్షపాతం ఉంది. పొదిలి, తాళ్ళూరు, ఎస్ఎన్పాడు, పీసీపల్లి అంటే హైవే దగ్గరలో, కోస్ట్ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతాల్లోనే ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతం. ఎందుకంటే నదులు కూడా పైనుంచి ప్రవాహం ఉద్ధృతి వచ్చినప్పుడు ఇక వాటికి నీళ్లు పొంగి పొరలకుండా వరదలు వచ్చేటువంటి పరిస్థితులు కోస్టల్ దగ్గరలోనే ఉంటాయి. కాబట్టి ఈ ప్రాంతాల్లో అధికారులు అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు, స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు. అదే దాంతోపాటు గ్రామ స్థాయిలో కూడా స్పెషల్ ఆఫీసర్స్ సేవల్ని తీసుకుంటున్నారు. గ్రామ స్థాయిలో సచివాలయ ఉద్యోగులు, గ్రామ పంచాయతీ ఉద్యోగులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. పక్క మండలాలను కూడా సిబ్బందిని డిప్యుటేషన్ చేసుకోవడం కూడా జరిగింది. అధికారులు బిఫోర్గా ఉన్నది ప్లస్ లేటెస్ట్ అప్డేట్ మాకు ఇచ్చినటువంటి పాతది ఇచ్చారు అంతేకాని ఇన్ఫర్మేషన్ లాగా they collected it. ప్రతిదీ కూడా ఏదైనా పంట నష్టపరిహారం జరిగినా, దాని గైడ్ లైన్స్ ప్రకారం అవి ఆదుకోవడానికి, రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొన్న విజయవాడ వరద కూడా మీరు చూశారు, ఎన్నడూ లేని విధంగా ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వటం, తడిసిపోయినటువంటి వాటికి కూడా ప్రభుత్వమే రిపేర్లు చేయించటం, ఇవన్నీ ఇన్సూరెన్స్ కంపెనీస్లో కూడా రివోక్ చేసి చేయించారు. ప్రభుత్వం పూర్తిగా ప్రజలకు అండగా ఉంటుంది, రైతులకు అండగా ఉంటుంది. అదేవిధంగా ఏదైతే భృతి కోల్పోయిన వాళ్ళు కూడా సివిల్ సప్లైస్ ద్వారా నుంచి కూడా మనం ఏదైనా చేసే మనం వాళ్ళకి సహకారం అందించేదాన్ని కూడా చర్యలు తీసుకుంటాం. తప్పకుండా చేస్తారు. మీరు ఒక్కసారి నేను ఒక గతంలో కూడా రావాల్సి వచ్చింది, పంతొమ్మిది బిఫోర్ అప్పుడు ఎమ్మెల్యేగా జనార్దన్ గారు కూడా శ్రద్ధ తీసుకొని కాలువలు వాటి నిర్మాణాలు కూడా చేయడం జరిగింది. తర్వాత కాలంలో ఇందాక చెప్పినట్లు కొన్ని కొన్ని వాగుల మీద పైపులు అవి వేసి అబ్స్ట్రక్షన్ ప్రీవియస్గా రెండు మూడు సార్లు చిన్న చిన్న వరదల్లో లోతట్టు ప్రాంతాలు, అటు మన పోతురాజు కాలువ చుట్టుపక్కల ప్రాంతాలు, ఇటు రైల్వే ట్రాక్ ముందున్న ప్రాంతాలు, భాగ్యనగర్ కూడా మనవడం జరిగింది. వీటన్నిటి కూడా ముందస్తుగానే నిన్ననే జేసీబీలు పెట్టి ఆ కాలువల్ని అవన్నీ కూడా క్లియర్ చేయించడం వల్ల నేను వస్తా చూసాను, నల్లవాగులో స్ట్రీమ్ బాగా ఫ్లో అవుతూ ఉంది. అప్పటికి కూడా ఇంకొంచెం కొన్ని చోట్ల వర్క్ చేస్తున్నాయండి. అది మనకి సంఘమిత్ర హాస్పిటల్ దగ్గర నుంచి ఆ పైకి తీసి మళ్ళీ రోడ్డు క్రాసింగ్ దగ్గర నుంచి అది కొంచెం క్లియర్ చేసుకోవాలి. ఆ క్లియరెన్స్ మనం వీలైనంత అంతవరకు చెట్లు అనేది తీసేసుకుంటే వెళ్తుంది. నేను ఇక్కడ అధికారులకి కలెక్టర్ గారు కూడా ఏంటంటే మనకి వరద మనకి ఈ రోజు ఇంతకు ముందు కన్నా ఫోర్కాస్ట్ చాలా ఎర్లీగా వస్తుంది. ఇటువంటి వాటిని మనం ముందస్తుగానే క్లియర్ చేసుకోవడం మంచిది. నిన్న నాకు కలెక్టర్ గారు మాట్లాడారు, ఒంగోలులో లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయి, ప్రీవియస్గా ఇటువంటివి ఉన్నాయి. నేను మున్సిపల్ కమిషన్ నేను కూడా నిన్న ఫీల్డ్ విజిట్కి వెళ్తాను. ఉదయం కూడా వారు ఫీల్డ్ విజిట్కి వెళ్ళారు. నిన్న కూడా ఈ ఇది రిలీఫ్ సెంటర్స్ కూడా వెళ్ళడం జరిగింది. ఈ జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా డే టు డే జరిగే వాటిని తీసుకున్న చర్యలు కూడా మొత్తం అందరం డిస్కస్ చేసుకుంటున్నాం. పోయినసారి ఇదే పరిస్థితుల్లో ఒంగోలు నగరంలో నీళ్లు నిలబడ్డాయి. ఈరోజు అధికారులు, లోకల్గా ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ అందరూ చొరవతోటి ఆ తీసుకున్నటువంటి చర్యల వల్ల ప్రస్తుతానికైతే ఇందాక మీ ముందు అడిగాను, అటువంటి పరిస్థితులు లేవన్నారు. రేపు హెవీ వర్షం వచ్చినా కానీ అటువంటి పరిస్థితి రాకూడదని ఏదన్నా ఉన్నా అప్రమత్తంగా ఉండి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తానండి. ఈ కాన్సిక్వెన్స్ అయిపోయిన తర్వాత municipal public health department and Panchayati Raj department, medical and health department కూడా ఎక్కువగా అవగాహన కల్పించాలి. ఈ మధ్య వచ్చేటువంటి డిసీజెస్తో కూడా రెయిన్స్ అయిపోయిన వెంబడి ఇమీడియట్గా వచ్చేటువంటి డెంగ్యూ, చికున్ గున్యా ఇటువంటి వాటి కోసం మనం ప్రివెంటివ్ మెజర్స్ అప్రమత్తంగా తీసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటూ, అల్టిమేట్ గోల్ ఆరోగ్యంగా ఉండాలి మనకి. రెండోది ఎటువంటి నష్టం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, పశు నష్టం కూడా జరగకూడదని కోరుకుంటున్నాను.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్ ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.